So hi guys, Salaar movie re release day one collection అయితే బయటికి అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఈ సినిమా డే వన్ మూడు పాయింట్ ఇరవై నాలుగు కోట్ల గ్రాస్ అయితే వచ్చిందని ఒఫీషియల్గా అయితే పోస్టర్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంత తక్కువ కలెక్షన్ ఎలా వచ్చింది? ఎందుకంటే బుకింగ్స్ కూడా చాలా సాలిడ్గా అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ర్యాంపేజ్ బుకింగ్స్ అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ప్రభాస్ అన్న ఫ్యాన్స్ అయితే చాలా షాక్లో అయితే ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇచ్చిన షోస్ కావచ్చు, ఇచ్చిన థియేటర్స్ అన్నీ ఫుల్ అయింది, కానీ ఇంత తక్కువ కలెక్షన్ ఎలా వచ్చాయని వాళ్ళే షాక్ అవుతున్నారని చెప్పుకోవచ్చు. ఈ సినిమా అయితే డే వన్ ఐదు కోట్ల గ్రాస్ ఏటీఆర్ పెడుతుందేమో అని నేనైతే అనుకున్నా, కానీ మిస్ అయిందని చెప్పుకోవచ్చు. మూడు కోట్ల గ్రాస్తో సరిపెట్టుకుందని చెప్పుకోవచ్చు. ఈ సినిమా డే వన్ ఓపెనింగ్స్లో టాప్ త్రీలో అయితే వెళ్ళిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదైతే చాలా అంటే చాలా బ్యాడ్ న్యూస్ ఫర్ ప్రభాస్ అన్న ఫ్యాన్స్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు ఎంత అనుకుంటున్నారు అంటే లాంగ్ రన్ వరకు ఎంత అనుకుంటున్నారు కలెక్షన్? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పది కోట్ల గ్రాస్ కొట్టడమే కష్టం అని అనిపిస్తుంది. చూడాలి మరి ఎన్ని కోట్లు వచ్చే అవకాశం ఉందో. అసలు ఇంత తక్కువ కలెక్షన్ ఎలా అని నాకు కూడా షాక్ అనిపిస్తుంది. అసలుకి నైజాం, సీడెడ్, కర్ణాటక చాలా ప్లేస్లు అయితే రీ రిలీజ్ చేసిన అని చెప్పుకోవచ్చు. ఫ్యాన్ చేసిన హంగామా మామూలు హంగామా చేయలేదు ఫ్రెండ్స్. ఇదే సినిమా చెప్తున్నా కదా, మన టెన్త్ ఎగ్జామ్ అయితే నడుస్తుంది అని చెప్పుకోవచ్చు, బోర్డ్ ఎగ్జామ్. అందుకోసం ఇంత తక్కువ కలెక్షన్ అయితే వచ్చింది. ఇదే సినిమా టెన్త్ ఎగ్జామ్ అయిన తర్వాత రిలీజ్ చేసి ఉంటే ఈజీగా నాలుగు నుంచి ఐదు కోట్ల గ్రాస్ వచ్చే అవకాశం అయితే గట్టిగా అయితే ఉండేది. ఇంత తక్కువ కలెక్షన్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు friends. Salaar movie long run వరకు టాప్ ఫైవ్ లేకపోతే టాప్ వన్ వెళ్తుందా లేదా జెన్యున్గా అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఇంత తక్కువ కలెక్షన్ రావడానికి కారణం ఏంటి రీ రిలీజ్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు డెఫినెట్గా అయితే నచ్చింది అనుకుంటున్నాను.